ఐపీఎల్ క్రికెట్ జరుగుతున్న నేపథ్యంలో కొందరు బెట్టింగ్లకు పాల్పడుతున్నట్లు సమాచారం ఉందని, బెట్టింగ్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని ఏఎస్పీ జావళి హెచ్చరించారు. పోలీసుల నిఘా పెంచడం జరిగిందని, బెట్టింగ్ల వల్ల ఆర్థికంగా తీవ్ర నష్టాలకు గురి అవుతున్నారని, తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల శ్రద్ధ వహించి వారు ఏం చేస్తున్నారో గమనించాలని సూచించారు.
ఈ ఐపీఎల్ బెట్టింగ్స్ అనేవి జరుగుతున్నాయని సమాచారం. సో అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మా టీమ్స్ అనేవి ఎప్పుడు నిఘా పెట్టుకొని ఎవరన్నా ఐపీఎల్ బెట్టింగ్ కి పాల్పడుతున్నారా, ఇలాంటివి మాకు సమాచారం అనేది మేము సేకరిస్తూనే ఉంటాము. నిఘా అనేది ఎప్పుడూ ఉంటది. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి బెట్టింగ్లకి ఇలాంటి వాటికి అలవాటు పడొద్దు. ముందు ఒకసారి చేద్దాంలే చూద్దాంలే అనుకొని ఆసక్తితో చేస్తుంటారు. అట్లాంటివి చేసి చాలా డబ్బులు పోగొట్టుకోవడం, ఇలాంటివి చాలా ఫైనాన్షియల్ క్రైసిస్ లో కూడా పడతారు. సో ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. అట్లాగే పేరెంట్స్ కి కూడా చెప్పేది ఏంటంటే, సో పిల్లలు ఏమేం చేస్తున్నారు, మొబైల్స్ లో ఎట్లాంటి యాప్స్ వాడుతున్నారు, ఇట్లాంటివి కొంచెం నిఘా పెట్టుకోండి. వన్స్ ఏదన్నా ఫైనాన్షియల్ దానిలో ఇబ్బందిలో పడితే మళ్ళీ వాళ్ళు బయటికి రావడం అనేది చాలా కష్టం అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి అండ్ అందరూ సేఫ్ గా ఉండాలి.